Hi all, welcome to Sravanya Simha vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న స్వర్ణగిరి వెళ్ళినాం అనమాట. సండే రోజు సండే రోజు స్వర్ణగిరి వెళ్ళిన వ్లాగ్ అనమాట. అంటే వన్ డేలో అప్పుడే అనుకొని ఇంకా అప్పుడే బయలుదేరినాము. సింహ సార్ ఇంకా మేము అక్క వాళ్ళు అనమాట, అంటే మా ఆడపడుచు వాళ్ళు అందరం కలిసి ఇట్లా స్వర్ణగిరి అయితే బయలుదేరినాం. ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా బయలుదేరితే ఇంకా వన్ వరకు వెళ్ళిపోయినాం అనమాట. వన్ అవర్ కదా ఇక్కడ నుంచి అక్కడికి. మళ్ళీ సిక్స్ సెవెన్ వరకు రిటర్న్ అయిపోయినాం. అంటే వన్ వరకు అక్కడికి వెళ్ళినా హాఫ్ అన్ అవర్ దర్శనంకి త్రీ వరకు ఇంటికి, ఫోర్ వరకు ఇంటికి వచ్చేయచ్చు అనమాట. కానీ మేము మధ్య మధ్యలో ఆగినాం అనమాట. అంటే మధ్యలో ఫ్రూట్స్ అవి కొనడము, కొద్దిసేపు ఆగడము, అట్లా ఆగి ఆగి వచ్చినాము. మంచిగా అనిపించింది. సో వన్ డే ఇట్లా వెళ్ళి రావచ్చు అనిపించింది స్వర్ణగిరి టెంపుల్. ఇది నేను సెకండ్ టైం అనమాట. టెంపుల్ ఓపెనింగ్ ఓపెనింగ్ అయినప్పుడే నేను వన్ వీక్కే వెళ్ళినాం అనమాట. అప్పుడు ఫుల్ రష్ ఉండే, ఫుల్ ఎండ ఇంకా. సో ఫ్రీ దర్శనం వెళ్ళినాము. లేట్ అయినా సరే దర్శనం మంచిగా అయింది అప్పుడు కూడా. ఇప్పుడు కూడా దర్శనం మంచిగా అయింది, మంచిగా అనిపించింది అనమాట. సో వెళ్ళినంత దూరం ఏమనిపించదు, మనం దర్శనం చేసుకున్నాక వెళ్ళినంత ఆ స్ట్రెస్ అది ఏది ఉందో అంతా పోతుంది అనమాట. క్యూలో నించుంది అవన్నీ పోతాయి దర్శనం అయిపోయిన తర్వాత. ఇది వచ్చేసి లేక్. ఎప్పుడు వెళ్ళినా ఈ లేక్ అయితే మంచిగా అనిపిస్తుంది ఇక్కడ నుంచి వెళ్తుంటే. యాద యాదగిరి గుట్టకు కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా అక్కడ కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది కదా. మళ్ళీ వీకెండ్ సండే సండే ఎక్కువ రష్ ఉంటుందని ఇంక అక్కడికి వెళ్ళలే. అంటే మేము మార్నింగే సెవెన్ ఎయిట్కి అట్లా వెళ్ళినుంటే యాదగిరిగుట్ట, అట్లాగే అక్కడ ఇంకోటి ఏదో ఉంటుంది, సురేంద్రపురి అనుకుంటా, సురేంద్రపురినా సురేంద్రపురి అవన్నీ కవర్ చేసుకొని వస్తుండే. కానీ ఇంకా అక్కడ వెళ్ళలేమన్నమాట. మేము వెళ్ళడమే స్టార్ట్ అవ్వడమే ట్వెల్వ్కి అట్లా స్టార్ట్ అయినాం. సో వెళ్ళేసరికి వన్ అయిపోయింది. ఇంకా మళ్ళీ లేట్ అవుతుంది యాదగిరిగుట్ట అవన్నీ చూసేసరికి అనుకొని ఇంకా ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది అనమాట. స్వర్ణగిరి ఇట్లా యూటర్న్ చేసుకుని వెళ్తాం కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఎల్లమ్మ గుడి ఉంటుంది, చాలా పవర్ఫుల్. సో ఫస్ట్ ఎల్లమ్మ గుడిలో దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ మేము స్వర్ణగిరి బయలుదేరినాం. ఇక్కడ కొబ్బరికాయలు అవి తీసుకుంటున్నాం అనమాట. తర్వాత ఇక్కడ కూడా సండే ఫుల్ రష్ ఉంది చూడండి. బోనాలు అవి చేస్తారు కదా ఇంకా మొక్కులు ఉన్న వాళ్ళు. నార్మల్గా వీకే వీక్ డేస్లోనే చాలా రష్ ఉంటారు. ఇక వీకెండ్ అయితే అమ్మవారి టెంపుల్స్ కానీ ఏ టెంపుల్స్ అని చాలా రష్ ఉంటుంది కదా. ఇంకా మేము ఇక్కడ మెల్లిగా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. అక్క వాళ్ళు దర్శనం చేసుకొని స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. మేమేమో ఇక్కడ కొద్దిసేపు మొక్కుకొని ఇంకా నించొని చూసి మంచిగా మొక్కి ఇంకా మేము కూడా స్టార్ట్ అయినాం అనమాట. తర్వాత ఇక్కడ నుంచి స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళినాము. స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళే దారిలో అంటే రూట్ కొంచెము మేము అప్పుడు మట్టి రోడ్ నుంచి వెనకాల నుంచి వెళ్ళినాము, కొంచెం ఇప్పుడు ఇటు రూట్ మార్చేసిర్రు. కొంచెం కొత్తగా అనిపించింది సెకండ్ టైం వెళ్ళినప్పుడు అయితే. సో మీరు కూడా చూసేయండి ఎంతమంది రష్ ఉన్నారు చూడండి ఎల్లమ్మ టెంపుల్లో. వీకెండ్ కదా, సండే కదా, that Sunday Sunday ఇంకా ట్యూస్డే ఎక్కువ ఉంటారు అమ్మవార్ల టెంపుల్స్లో, ఫ్రైడే కూడా ఉంటారు. ఈ రోడ్డు అప్పుడు పని నడుస్తుంది అను అనుకుంటా మేము ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు. అప్పుడు ఇంకా ఈ రోడ్ స్టార్ట్ అవ్వలేదు. వెనకాల నుంచి మట్టి రోడ్ ఉంటుంది, ఆ రోడ్లో వెళ్ళినాం మేము. ఇంకా ఫుల్ జనాలు, ఫుల్ రష్ ఉండే అప్పుడు. ఒక్కొక్క కారు కదలడానికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం పట్టింది. ఇప్పుడైతే ఫ్రీగా వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడ ఎంట్రన్స్ రోడ్డు, మేము ముందు మట్టి రోడ్లో వెళ్ళినాం అని చెప్పినాం కదా, అది ఎగ్జిట్ రోడ్ లాగా పెట్టిరు. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఏంటంటే ఈవినింగ్ లైటింగ్స్ బాగుంటుంది అనమాట. ఒకసారి ఈవినింగ్ ఈవినింగ్ వెళ్ళి చూడాలి, ఆ లైటింగ్స్ అవన్నీ చాలా బాగుంటాయి. సో ఇక్కడ శంఖ చక్రాలు అవి కనిపిస్తున్నాయి. ఆ టెంపుల్ వ్యూ ఇక్కడ నుంచి చిన్నగా కనిపిస్తుంది కదా. ఇక్కడ కూడా మట్టి రోడ్ ఉంది. ఇక్కడ కార్ పార్కింగ్ చేసి ఇక్కడ నుంచి వచ్చినాం అనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ ఎంత బాగుంది కదా, ఇట్లా మంచిగా అనిపించింది. కొద్దిసేపు ఇక్కడ నించొని ఇక్కడ మొక్కేసుకొని మళ్ళీ మేము దర్శనానికి అయితే బయలుదేరినాము. వీకెండ్ కాబట్టి లైన్ చాలా పెద్దగా ఉంది, ఫ్రీ దర్శనం వెళ్దాం అనుకున్నాం. లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని అయితే వెళ్ళినాం అనమాట. ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ తీసుకొని వెళ్ళేసి ఇంకా హాఫ్ అన్ అవర్లో దర్శనం అది అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసినాం. తర్వాత టెంపుల్ పక్కన ఇక్కడ పద్మ అందరూ పద్మనాభ స్వామి అనుకుంటారు, కానీ జలనారాయణుడు అని అక్కడ బోర్డు ఉందన్నమాట.
స్వామిని జలనారాయణుడు అని అంటారంట ఇక్కడ. మంచిగా అనిపించింది ఇక్కడ కూడా. అంటే ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. టెంపుల్కి పోయి వస్తే మంచి పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్స్ అనిపిస్తుంది. ఆ డే మొత్తం హ్యాపీగా ఉంటుంది అనమాట. ఏ టెన్షన్స్ ఉన్నా కొంచెం మైండ్ అనేది రిలీఫ్ అవుతుంది, మంచిగా అనిపిస్తుంది. తర్వాత టెంపుల్ బయట టెంపుల్ బయట వ్యూ మొత్తం ఇట్లా ఉంది. ఇక్కడైతే ఫొటోస్ దిగుతున్నారు అక్క వాళ్ళందరూ. ఇంకా నేనైతే టెంపుల్ సరౌండింగ్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తున్నా. ఇంకా అమ్మ వచ్చేసి ఇక్కడ ఉంది, హాయ్ చెప్తుంది. సింహ సార్ ఇక్కడ ఉన్నాడు. సో అక్క వాళ్ళు ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు అనమాట. తర్వాత ఇక్కడ నుంచి ఆకలేస్తుంది, అంటే మార్నింగ్ టిఫిన్ అది వేసి వెళ్ళినాము. ఇంకా త్రీ థర్టీ ఫోర్ ఆ టైం అవుతుందన్నమాట. అందరం ఇంకా ఆకలి, చాలా ఆకలి వేస్తుంది. సింహ సార్ వాళ్ళు పులిహోర అవి తీసుకుంటున్నారు. ఇంకా మేమైతే ఇక్కడ అన్నప్రసాదం ఉందన్నమాట, తిందాం అనుకున్నాం కానీ తినలేము, బయటే ఇంకా తిందామని చెప్పేసి వచ్చేసినాం అనమాట. మా అమ్మ హాయ్ చెప్తుంది ఇక్కడ, మా కోడలు తను. ఇంకా పులిహోర లడ్డు అవి తీసుకొచ్చిర్రు సింహ సార్ వాళ్ళు, పులిహోర అవి. ఇంకా నేనైతే కార్లో తిందామని ఇట్లా పులిహోర ప్యాకెట్ అయితే తీసుకొని కొంచెం తిన్నాము. ఇంకా పిల్లలకి కూడా ఇచ్చేసిన, పిల్లలు కూడా తిన్నారనమాట. ఇంకా మేము వెళ్తున్నాము, ట్రాఫిక్ అనేది స్టార్ట్ అయింది ఇక్కడ కొంచెం లైట్గా. తర్వాత ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి అట్లా స్టార్ట్ అయిపోయినాం ఇక్కడ నుంచి. తర్వాత ఇక్కడ రోడ్ పై నుంచి వ్యూ అట్లా ఉంది. నైట్ అయితే స్వర్ణగిరి టెంపుల్ లైటింగ్స్ అవి ఇట్లా మంచిగా కనిపిస్తాయి అనమాట. ఇక్కడ నుంచి హైవే రోడ్ పై నుంచి లైటింగ్స్ అవి చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా జామకాయలు, ఇవి గేగులు అంటారు కదా, ఇవి తీసుకున్నాము. అంటే చాలా సంవత్సరాలు అయింది ఇవి తిని. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఏది చూసినా ఇంకా తీసుకుందాం, తిందాం తిందాం అని ఇట్లా చిరుతిళ్ళు బాగా తీసుకుంటాం అనమాట. అయినా చిరుతిళ్ళు అంటే అది కూడా ఫ్రూట్కి సంబంధించినవే. ఇవి చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా, అంటే చాలా ఇయర్స్ అయింది తిని కూడా, మధ్యలో కూడా తిన్నాము ఒక టూ త్రీ టైమ్స్. ఇంకా తీసుకున్నాం అనమాట. చిన్నోడైతే ఇక్కడ వెనకాల కూర్చున్నాడు, వీళ్ళిద్దరు కూర్చున్నారు. అమ్మ ఏమో వాళ్ళ అత్త వాళ్ళ కార్లోకి వెళ్ళింది. వచ్చేటప్పుడు కూడా వాళ్ళ కార్లోనే వచ్చింది, వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ కార్లోనే వచ్చింది అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఇంకా మా అమ్మ పిలిస్తే వెళ్ళిందనమాట వాళ్ళ కార్లో. ఇక్కడ సన్సెట్ వ్యూ అయితే ఎంత మంచిగా ఉంది కదా. ఈ సన్సెట్ వ్యూ నాకు చాలా నచ్చుతుంది అనమాట. సన్ రైజ్ అయినా సన్సెట్ అయినా చాలా మంచిది. మంచిగా ఇట్లా మొక్కుకోవాలి సూర్యుడికి, మంచిది. ఇంకా అంతే. ఇంకా స్టార్ట్ అయిపోయినాం. ఇంటికి వెళ్ళేసరికి కొంచెం చీకటి అయిపోయింది. ఫైవ్ థర్టీ సిక్స్కే మొత్తం చీకటి అనేది ఇట్లా అయిపోతుంది అనమాట. మబ్బులా వచ్చేసినాయి, చలికాలం కదా.
ఇంటికి వచ్చే దారిలో ఇక్కడ స్వీట్ హట్ ఉంటుంది కదా, స్వీట్ హట్ పక్కన కొత్తగా టు the palace two అని పడింది అనమాట. ఒకటి సంగారెడ్డిలో ఉంటుంది, ఒకటి వచ్చేసి ఇక్కడ కొత్తగా పడింది. మేము కూడా ఆ రోజే చూసినాము. ఇంకా ఇక్కడ టీ అది తాగేసి కొంచెం స్నాక్స్ అది తినేసి ఇక్కడ నుంచి మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయినాం అనమాట. అంటే నేను షాక్ అయినా, సంగారెడ్డిలో ఉంటుంది కదా అదేంటి ఇక్కడ ఉంది అని షాక్ అయినా, కాకపోతే సెకండ్ బ్రాంచ్ అనమాట. సో ఇక్కడ కొంచెం స్నాక్స్ అవి తినేసి ఇంకా చాయ్ కూడా తాగేసి ఇక్కడ నుంచి మేము మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. అక్క వాళ్ళు అటు నుంచి వెళ్ళిపోయారు, ఇంకా మేము ఇటు నుంచి మా ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంటికి రాగానే నాకు షార్ట్స్లో చూపించిన కదా స్వర్ణగిరి నుంచి ఇంటికి వస్తుంటే ఇంకా కొరియర్ వచ్చిందని. సో మొబైల్ స్టాండ్ అయితే వచ్చేసింది. నా పాత మొబైల్ స్టాండ్ పిల్లలందరూ పడేసి పడేసి అది ఖరాబ్ చేసిరనమాట. తర్వాత ఇంకా నేను మంచిగా ఇంకోటి ఆర్డర్ పెట్టుకున్నా. తర్వాత పిల్లలు బిర్యానీ చేయమన్నారు నెక్స్ట్ డే, ట్యూస్డే అనుకుంటా ఇది. బిర్యానీ చేయమంటే ఇంకా బయట నుంచి వద్దు అని చెప్పేసి ఇంకా నేను ఇంట్లోనే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నా. అయితే బిర్యానీకి కావాల్సినవి అన్నీ ఇంకా పట్టించి చికెన్కి ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసిన అనమాట. రైస్కి ఇక్కడ పక్కన పెట్టిన. ఇక అందరికీ తెలుసు బిర్యానీ ప్రాసెస్, ఇక కొత్తగా చెప్పేది ఏమి ఉండదు కదా. కాకపోతే ఇంకా నేను చెప్తున్నాను అనమాట ఎట్లా చేసిన ఏంది అని. ఇక కొంచెం కుక్ అయిన తర్వాత రైస్ ఇవన్నీ పెట్టేసి ఇంకా పైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇట్లా వేసేసి కొంచెం నెయ్యి వేసి ఇంకా ఇట్లా దమ్కి పెట్టేసిన అనమాట. సో మంచిగా దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ ఆ రోజు. తర్వాత ఇంకా మంచిగా బిర్యానీ అయితే టేస్ట్ అది చాలా మంచిగా అయింది. సింహ సార్ వాళ్ళు కూడా ఇంకా చాలా మంచిగా తినేసారు అనమాట. అంటే ఫుల్ ఆకలితో నుండి ఇంకా మంచిగా బిర్యానీ వండి పెడితే తినకుండా ఉంటారా ఎవరైనా, తింటారు కదా, మంచిగా హ్యాపీగా తిన్నారు ఇక. తర్వాత బిర్యానీ తిన్న తర్వాత తిన్నప్పుడు మంచిగానే తింటారు, తర్వాత ఇంకా హోటల్లో చేసినట్టు ఉండదు అది ఇది అంటారు. కానీ హోటల్లో చేసినవి ఎట్లుంటాయో అందరికీ తెలుసు కదా. ఏదైనా అంతే, ఇంట్లో ఎంత మంచిగా వండి పెట్టినా కానీ బయట తిండే కావాలంటారు. వాళ్ళు ఎట్లా చేస్తారు ఏంది మనం చూడం కదా. ఇప్పుడైతే కొన్ని కొన్ని రీల్స్ అవి చూస్తుంటే అయితే అసలు వామిటింగ్ వస్తుంది, తినాలనిపిస్తలేదు. దానికన్నా ఇంట్లో మంచిగా నిమ్మలంగా వండుకొని ఇట్లా కడుపు నిండా తినడం బెస్ట్. చాలా మటుకు బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేయండి చాలామంది.
ఈ వ్లాగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే please do like, share and subscribe to Sravanya Simha Vlogs. Thanks for watching.